ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AhahaEmi Padyaనికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చాటువులు అనే శీర్షికలోని కొన్ని పద్యాలను నేర్చుకుందామా. చాటువులంటే అప్రయత్నంగా వెలువడేటువంటి పద్యాలు. ఇవి చాలా వినోదభరితంగా ఉంటాయి. ఇది మనకి వినోదమే కాకుండా పరమానందం కూడా ఇస్తుంది. మనందరికీ సుప్రసిద్ధమైనటువంటి చాటువు శ్రీనాథుడు వారు రాసినటువంటి చాటువు. ఆయన ఒకసారి పలనాటి సీమలోకి వెళ్ళినప్పుడు అక్కడ గ్రామీణులు నీళ్లు లేక చాలా తల్లడిల్లుతున్నారు. అప్పుడు ఆయన ఒక్కసారిగా చెప్పిన పద్యం, వారి కన్నీళ్ళని, నీళ్లు లేని వారి కన్నీళ్ళని చూసి జాలిపడి శ్రీనాథుడు చెప్పినటువంటి చాటువు మనందరికీ సు సుపరిచితమే. అయినా మరోసారి చదువుతున్నాను, వినండి. సిరిగలవానికి చెల్లును తరుణులు పది ఆరు వేల తగ పెళ్ళాడన్. సిరిగలవానికి చెల్లును తరుణుల పది ఆరు వేల తగ పెళ్ళాడన్. తిరిపమునకిద్దరండ్రా పరమేశ గంగ విడువు పార్వతి చాలు. చూడండి ఎంత చక్కగా చెప్పారు. డబ్బులున్నవాడికి, ధనవంతుడికి పదహారు వేల మంది భార్యలున్న సమంజసమే. కానీ సిరిగలవానికి చెల్లును తరుణులు పది ఆరు వేల తగ పెళ్ళాడన్. తిరిపమునకిద్దరండ్రా, భిక్షం ఎత్తుకోవడానికి ఇద్దరు ఎందుకయ్యా, ఇద్దరు భార్యలు ఎందుకయ్యా? పరమేశ గంగ విడువు పార్వతి చాలు. గంగని విడిచిపెట్టయ్యా చాలు, పార్వతి ఉన్నది కదా, ఈ వీళ్ళందరూ కూడా సంతోషిస్తారయ్యా అని ఆసువుగా చెప్పినటువంటి పద్యం. ఈశ్వరుడా గంగని విడిచిపెట్టు, పార్వతి చాలు నీకు అని చెప్పారు. ఇందులో చూడండి, మనకి ఎంతో వినోదభరితంగా కూడా ఉన్నది కదా ఈ పద్యం. అలాగే మనకి వేశ్యలు కూడా ఆ కాలంలో వేశ్యల్లో కూడా విద్వన్మణులు ఉండేవారు. అప్పుడు ఆ రోజుల్లో కవులే కాక వేశ్యాస్త్రీలు కూడా విదుషీమణులే. చందనము అరణ్యమంతా సువాసనలు వెదజల్లినట్లు ఈ విద్వన్మణులైన వాళ్ళు ఉండేవారు. వారు వేశ్యావాటికల్లో ఉన్నా వారు కవయత్తులే, విద్వన్మణులే. తాంబూలం వేసుకునే ఒక విటుడు సొన్నం తెమ్మని ఒక వేశ్యని ఇలా అడిగాడు. పర్వత శ్రేష్ఠ పుత్రికా పతి విరోధి అన్న పెళ్ళాము అత్తను కన్న తండ్రి. పర్వత శ్రేష్ఠపుత్రిగా పతి విరోధి అన్న పెళ్ళాము అత్తను కన్న తండ్రి పేర్మి మారిన ముద్దుల పెద్ద బిడ్డ సొన్నమించుక తేగదే సుందరాంగి అని చెప్పాడు. చూడండి, పర్వత శ్రేష్ఠపుత్రిక ఎవరు చెప్పండి? పార్వతీదేవి. ఆయా ఆవిడ తాలూకా పతి ఎవరు? శివుడు. విరోధి ఎవరు? మన్మధుడు. మన్మధుడి అన్న పెళ్ళాము, మన్మధుడు అన్న బ్రహ్మగారు. బ్రహ్మగారి తాలూకా పెళ్ళాము ఎవరు? సరస్వతీదేవి. సరస్వతీదేవికి అత్త ఎవరండి? లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని కన్నవారు ఎవరండి? సముద్రుడు. సముద్రుడి తాలూకా పెద్ద కూతురు ఎవరు? జ్యేష్ఠాదేవి. ఆ జ్యేష్ఠాదేవి ఓ పెద్దమ్మ సొన్నంతే అని ఆ కవిగారు విటుడు చెప్పాడు. చెప్తే ఆవిడేమి సామాన్యురాలా, ముందే చెప్పుకున్నాం కదా. ఆ వేశ్య కూడా ఆసుగానే ఓ పద్యం చెప్పింది. అది చూద్దామా మనం? ఆ వేశ్య కూడా ఆసుగా ఓ పద్యం చెప్పింది, సొన్నం అందిస్తూ కూడా చెప్పింది ఆవిడ. కుక్క కాటుకు చెప్పు దెబ్బలా చెప్పింది. చూడండి ఎంత సరదాగా ఉంటాయి ఇది. శతపత్రంబుల మిత్తుని శతపత్రంబుల మిత్తుని శృతి చంపిన వాని బావ సూనుని మామన్ సతతము దాల్చెడు ఆతని సుతువాహన వైరి వైరి సున్నం విదుగో అని ఆవిడ చెప్పింది. శతపత్రంబుల మిత్రుడు అంటే సూర్యుడు, తామరలకి మిత్రుడు కదా సూర్యుడు. శతపత్రంబుల మిత్రుని సుతు చంపిన వాని బావ, శతపత్రంబుల మిత్రుడు అంటే సూర్యుడు. సూర్యుణ్ణి సూర్యుడి తాలూకా కొడుకుని చంపినవాడు అర్జునుడు. ఎవరు? కర్ణుడు కదా. సూర్యుడి కొడుకు కర్ణుడు, కర్ణుడిని చంపినవాడు అర్జునుడు. అర్జునుడికి బావ కృష్ణుడు. ఆ కృష్ణుడి సుతుడు మన్మధుడు. ఆ మన్మధుడికి మామ చంద్రుడు. ఎంచేతంటే లక్ష్మీదేవికి తో పాటు పుట్టాడు కదా చంద్రుడు, అంచేత లక్ష్మీదేవికి తమ్ముడు, మన్మధుడికి మామ. అలాగే లక్ష్మీదేవి తమ్ముడు కదా, అతనిని సతతము దాల్చేవాడు శివుడు. అతనిని సతతము దాల్చెడు అతని సుతువాహన వైరి వైరి. అతనికి సుతుడు ఎవరు? శివుడికి సుతుడు విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడి వాహనం ఏమిటి? ఎలక. ఎలకకి వైరి ఎవరు? పిల్లి. పిల్లికి వైరి ఎవరు? కుక్క. ఓ కుక్క అందుకో ఇదిగో సొన్నం అని ఆవిడ చెప్పింది. అంత చక్కగా చెప్పు కాడు కుక్క కాళ్ళకి చెప్పు దెబ్బలా ఆవిడ చెప్పింది. ఈ పద్యం అంతా ఎంతో వినోదభరితంగాను పరమానందంగాను ఉన్న ఉంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. AhahaEmi Padyamలో మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో పెట్టండి. మళ్ళీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం.